డిజిటల్ మీడియాని మీరు డిక్టేట్ చేస్తున్నారు, మీరు చెయ్యాలి కూడా. నేను దాన్ని అపోజ్ చేయట్లేదు, సపోర్ట్ చేస్తున్నా. డిజిటల్ డిజిటల్ మీడియా దేని మీద ఉంది ఇప్పుడు? దేని ఆధారం మీద ఉంది? ఒకప్పుడు మీడియా మీద ఉంది. మీడియా ఎవరి మీద ఆధారపడి ఉండే? త్రీ త్రీ మీడియాస్ త్రీ ఎస్టేట్స్ అనుకున్నాం. త్రీ ఎస్టేట్స్ తర్వాత మనం ఫోర్త్ ఎస్టేట్ అన్నాం. మనం ఫోర్త్ ఎస్టేట్ ఇంకా ఉందా ఇప్పుడు? ఫోర్త్ ఎస్టేట్ ఎక్కడుంది మీకు తెలుసా? ఫోర్త్ ఎస్టేట్ ఉందో ప్రపంచంలో ఎవరికి తెలియదు ఫోర్త్ ఎస్టేట్ ఉందో. ఇప్పుడు ఆ పేపర్లు చదువుతున్నాం, అన్ని పేపర్లు ఇదే వస్తుంది, ఇంకో పేపర్లో ఉండదు. కానీ ఎక్కడ అసలు ఎక్కడుంది? అసలు ఇన్ఫర్మేషన్ ఎక్కడుంది? ఫేస్బుక్లో ఉన్నది, యూట్యూబ్లో ఉంది, ఇంకా ఇంకేదో. ఓకే రెండు నేను ఊరికే ఉదాహరణకు చెప్తున్నా. కానీ ఇవాళ ప్రతిరోజు ఇక్కడున్న ఈ ఈ రాస్తున్న పత్రికల్లో రాదు, ఏది మీడియా పత్రికల్లో కాదు, దేవనాల ఫేస్బుక్ ఫేస్బుక్ కాదు, మీరు ఏం రాస్తున్నారు ఇప్పుడు? డిజిటల్ పుస్తకాల్లో మీరు ఏం రాస్తున్నారు? డిజిటల్ వార్తలు రాసే ప్రతి వాడు గొప్ప డిజిటల్ రిపోర్టరు, గొప్ప గొప్ప డిజిటల్ దాన్ని ఏమనాలి, ప్రభుత్వానికి ప్రభుత్వానికి తూల కూలదోసేంత శక్తి కలిగిన వాడు ఒక్క digital man can do it. ఒక్క one digital man can do very well. అది నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటున్నానంటే ఇట్లా ఈ డిజిటల్ యూనిటీ అని అంటున్నాం కానీ డిజిటల్ డివైడ్ అయి ఉన్నది అనేది మనం గమనించట్లేదు. డిజిటల్ డివైడ్ గురించి ఆలోచించండి, డిజిటల్ యూనిటీ తర్వాత మాట్లాడండి. ముందు డిజిటల్ డివైడ్ ఏమిటో తెలుసుకుని వాటి నుంచి బయటికి వచ్చేందుకు ప్రయత్నం చేయండి అని నా మొదటి పాయింట్. ఇక నేను మధ్యలో నేను ఒక ఒక మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్పదలుచుకున్నాను. నేను కూడా రాసుకున్నాను, నేను ఒకటి తర్వాత ఒకటి మర్చిపోకుండా ఉండడానికి రాసుకున్నాను. ఇప్పుడు మన మన మిత్రులు ఇంతకుముందు మాట్లాడాడు, ఏమన్నా మనం డబ్బులు పే చేసుకుంటే మనకు ఓట్లు వస్తాయి అని అంటున్నాడు. మీరు మనము కేవలం చిన్న చిన్న విషయాలు అని చెప్పి మన మన యాదగిరి సాబ్ చెప్పినాడు, చాలా కరెక్ట్ చిన్న విషయం మనం మాట్లాడుకునేది. పెద్దది ఏమిటో తెలిసిన ఎలక్టోరల్ బాండ్స్, ఎలక్టోరల్ బాండ్స్ పెద్ద మోసం. మీ ఆ ఎలక్టోరల్ బాండ్స్లో ఎన్ని వచ్చినాయి తెలిసిన వాళ్ళకి కొన్ని కోట్ల రూపాయలు, కొన్ని వేల కోట్ల రూపాయలు వచ్చినాయి వాళ్ళకి. ఆ వేల కోట్లు చేతిలో పెట్టుకుని నువ్వు ఒక ప్రభుత్వం ఏంటండి, నాలుగు ప్రభుత్వాలు కొత్తగా తయారు చేయొచ్చు. ఒక నువ్వు మనం ఒకటి పేరు ఎందుకు బ్రదర్, ఒకటి తక్కువ. ఇప్పుడు ఎవరికి ఎవరు తక్కువ, ఎవరికి ఎవరు మెత్తగా ఉన్నారు చెప్పు. అచ్చా, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను, ఇంకో మీ అందరు మిత్రులు ఉన్నారు, మీరందరూ మెడిట్ అంటే డిజిటల్ డిజిటల్ మీడియా గురించి మాట్లాడుతున్నారు మీరు. ఈ డిజిటల్ మీడియాలో ఉండే అన్యాయాలు కూడా ఉన్నాయి కదా, భయంకరమైన అన్యాయాలు ఉన్నాయి. దాన్ని ఎవరు అపోజ్ చేస్తారు చెప్పాలి మీకు? డిజిటలే చేస్తుంది. So digital media is so powerful that even if there is a fake digital media it can be question. మరి ఎక్కడ దొరుకుతుంది మీకు? ఫేస్బుక్లో నిర్వి ఉద్యోగం అన్యాయంగా వాడుకుంటున్నారు, దాన్ని ఎవరు క్వశ్చన్ చేస్తారు? వాడే చేస్తాడు, నేను చేస్తాడు, నేను చేస్తా, ఆయన చేస్తాడు, ఎవరైనా చేస్తారు. సో మీడియా ఇప్పుడు సార్ మన యాదగిరి సార్ చెప్పినట్టుగా ఒక ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుంది? మీడియా ప్రభుత్వంలో కాదు, ఈ డిజిటల్ ప్రభుత్వంలో పడిపోతుంది. రాబోయే ప్రభుత్వాలన్నీ డిజిటల్ ప్రభుత్వాల్లో పడిపోతాయి, అది గుర్తుపెట్టుకోండి. అంటే ఎందుకు అవుతుంది అంటే మీరు ఇట్లా లేచే వరకే నీకు దాని న్యూస్ అయితే బయటకు వచ్చేసింది. నువ్వు పేపర్ పెట్టిన రోజున రాదు. అచ్చే వాడు పొద్దున్న నేను చూసిన న్యూస్ ఏంటి, ఏదో ఇది వచ్చారు కదా, రైతుల రైతుల ఏంటో రైతుల దాంట్లో ఉన్న లోపాలు వెంటనే చెప్పేసింది, అయిపోయింది. దాంట్లో ఉన్న లోపాలు ఎవరికి కోపలు ముంచేవి ఎవరు, ఎవరికి సపోర్ట్ చేసేది ఎవరు అనేది తెలిపోయింది. వాడిని వీడిని అనడం నా ఉద్దేశం లేదు. మా నువ్వు రాయడానికి ఏం లేదు అక్కడ. వాడు ఏం తెలుసా, రెండు మాటలు సార్ చెప్పాడు చూడండి, ఒక్క మాటలో చెప్పాలి అని. వాడు కొన్ని చోట్ల ఒక రెండు ఎప్పుడో అయిపోయింది ఇంకేముంది అన్నాడు. ఏమిటది అంటే అది దాన్ని లింకేట్ చేస్తే మనకు తెలిసిపోతుంది. అటువంటి పాయింట్స్ మీరు చూసుకోండి. అంటే బాండ్స్ బాండ్స్ క్వశ్చన్ చేయండి బాండ్స్ని, please question the bonds. Next next ఒకటి చెప్పాలంటే ఇప్పుడు న్యూస్ పేజెస్ న్యూస్ పేజెస్ గురించి మనకు నిజంగా చెప్తాను మీకు. మనకు తెలంగాణకు సపోర్ట్ చేసే మీడియానే లేకుండే, ఏ పదేళ్ల క్రితం పదిహేను ఏళ్ల క్రితం నేను చెప్తున్నా, ఒక్క పేపర్ కూడా లేకుండే. కొన్ని కొన్ని పేపర్లు వచ్చినాయి. కొన్ని పేపర్లు రాగానే మీడియా వచ్చింది, మీడియాతో పాటు డిజిటల్ మీడియా వచ్చింది, డిజిటల్ మీడియాతో టీవీ వచ్చింది. అంత అంతకుముందు వీళ్ళంతా రావడం వల్ల ఏమైంది, ఇవాళ మీ అబద్ధాలను బయటకు వచ్చేసింది. ఇప్పుడు మీకు మీకు జ్ఞాపకం ఉందో లేదో, ఎక్సెప్ట్ ఆంధ్ర అంటే చాలా సపోర్ట్గా ఆంధ్ర ఆంధ్ర వైపు ఉన్నదే సపోర్ట్గా ఉంది, తెలంగాణ తరఫున ఒక్కరు కూడా లేరు ఇప్పుడు. కానీ చివరికి ఎట్లయిపోయిందంటే మొత్తం దేశం తెలంగాణకు సపోర్ట్గా ఉంది, ఒక్క ఆంధ్ర మాత్రమే పక్కకు పోయింది. ఎట్లయిందండి దీనివల్ల? ఎట్లయిందండి? ఈ డిజిటల్ డిజిటల్ డివైడ్ని పక్కకు కొట్టేసి ఈ యొక్క అద్భుతమైన మీడియాతో, ఏ మీడియా అంటే ఈ మీడియా కాదు నేను అనేది, మళ్ళీ పాత మీడియా కాదు, కొత్త మీడియా, ఇప్పటి మీడియా వాళ్ళతో నిలబడింది అని జ్ఞాపకం చేసుకోండి. అది ఆ పాయింట్ మీకు చెప్ప. అక్కడ నేను ఎందుకంటున్నానంటే మేము అట్లా పోరాడుతున్నప్పుడు తెలంగాణ కోసం మేమంతా పోరాడు, నేను కూడా మా తోటాల్లో మేము కూడా మా చేతనైనంత మేము చేసాం. నేను గొప్ప చెప్పడానికి చెప్పట్లేదు. అప్పుడు ఏమైందంటే అక్కడ ఈ శ్రీకృష్ణ కమిటీ ఉంది కదా, ఆ శ్రీ కమిషనర్ కమిటీ నన్ను ఏమడిగాడంటే, నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు కదా, తెలంగాణ తెలంగాణ అని మాట్లాడుతున్నావు కదా, నువ్వు రాష్ట్ర కాన్స్టిట్యూషనల్గా ఎట్లా వస్తుంది చెప్పన్నాడు. నేను చెప్పాను కాన్స్టిట్యూషన్ ఎట్లా వస్తుందో, అయిపోయింది. ఆ తర్వాత మనకి ఇప్పుడు మనకి ఉపన్యాసం వద్దు, కాన్స్టిట్యూషనల్గా ఉందంటే నేను నీకు రుజువు చేస్తా, మీరు ఇస్తావా నా నా తెలంగాణ ఇస్తావా అని అడిగినా, తప్పకుండా ఇస్తా అన్నాడు. అన్న తర్వాత నేనేమడిగానంటే, ఆయన ఏమడిగాడంటే, సరే నా ప్రశ్న ఉంటుంది అన్నాడు. ఏం ప్రశ్న అన్నాడు. నువ్వు ఈ మెజిట ఈ మీడియా కాదు, తెలంగాణను గెలిచిన తర్వాత, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం లోపల తప్పులు జరగవని నువ్వు గ్యారంటీ ఇస్తావా అన్నాడు. నేను నేను అస్సలే ఇవ్వనని చెప్పిన. నేనెందుకు ఇస్తా గ్యారంటీ? నేను అసలు నువ్వు ఇస్తావా అన్నా. నువ్వు నువ్వు కూడా ఇవ్వవు, నేను కూడా ఇవ్వను. ఎవరు వస్తారు అంటే ఏ జనం అయితే గెలిపిస్తున్నారో, ఏ జనం అయితే మీడియాను సృష్టిస్తున్నారో, ఏ ఏ ఏ జనం అయితే కొత్త ప్రభుత్వాన్ని తయారు చేస్తున్నారో ఆ ప్రభుత్వాన్నే పడగొడుతుంది. ఆ అందులో ఉన్న డిజిటల్ డిజిటల్ ఫోర్స్ ఫోర్స్ అదే గెలిపిస్తుంది. కనుక నేను చెప్పేది ఏంటంటే రెండు రెండు పాయింట్స్ చెప్తా. First, you be divided. డివైడెడ్గా ఉండొద్దు. Don't be divided, be useful. Useful and and ఏమన్నా యూని యూనిఫైడ్. మనందరం కలిసి ఉండాలి. అందరినీ మిమ్మల్ని వ్యతిరేకం చేయడానికి, మిమ్మల్ని వేడి చేయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అందరినీ మీరు కలుపుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఇంకొక పాయింట్ చెప్తాను. సివిల్ సొసైటీ అంటారు దీన్ని, మీడియా అన్నారు దీన్ని, సోషల్ మీడియా అంటున్నారు. సోషల్ మీడియా కన్నా మామూలు ఇంక వేరే ఏ మీడియా పేరు నువ్వు చెప్పినప్పటికీ గొప్ప మీడియా ఏమిటి తెలిసిన సివిల్ మీడియా. రాసుకోండి, సివిల్ మీడియా, పౌరశక్తి అంటారు దాన్ని తెలుగులో, పౌరశక్తి. ఈ పౌరశక్తి ముందు ఎవరు ఉండరు, ఖచ్చితంగా పౌరశక్తి నిలబడుతుంది. ఇది ఒకటి. ఇంకొక పాయింట్ చెప్తాను, లా. ఇంత మన మిత్రుడు చెప్పినాడు, లాని దుర్వినియోగం చేస్తున్నారు. ఏ ప్రభుత్వంలో ఉన్న ఒక్క ప్రభుత్వంతో వేలానే లేదు, రకరకాల చట్టాలు తయారు చేసి మీ ముందర పెట్టున్నారు. ఏ చుట్ట ఏ చట్టాలనైనా సరే కొట్టగొట్టే శక్తి అందరికీ ఉంది. కనుక వాడు ఏం చేస్తాడు, ఎవడు జైలు పంపించాలా, ఎవడికి జైలుకు పంపకుండా ఆపాలా అని ఒక మీరు చెప్పండి. కింది ఎంతమంది పిఎంలు సీఎంలు, ఎంతమంది సీఎంలు జైల్లో ఉన్నారు, ఎంతమంది సీఎంలు జైల్లోకి బయటకు వచ్చారు, ఎంతమంది మళ్ళీ జైలుకి పోతారో నాకు తెలియదు. కనుక నేను అనేది ఏంటంటే లాని విస్తృతంగా దుర్వినియోగం చేయబోతున్నారు, చేస్తున్నారు, చేస్తారు.
అప్పుడు మనం చేయాల్సింది ఏమిటి? ఈ ఫేక్ మీడియా లాగా ఫేక్ ఈ ఈ శిక్షలు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ వాటిని క్వశ్చన్ చేసేదానికి మళ్ళీ మిగిలేది ఏమిటంటే డిజిటల్ శక్తి. అగైన్ యూజ్ the digital శక్తి. ఇది ఒక పాయింట్. ఇంకొక పాయింట్ నేను మీకు చెప్తా. ఆయన మీ మిత్రులందరూ చాలా బాగా వినిపించారు ఇది. నేను మిగతా పాయింట్స్ అన్ని నేను మీకు చెప్పినట్టే అనుకుంటున్నాను. ఫోర్త్ పాయింట్ మాత్రం నేను చెప్పదలుచుకున్నా. ఈ ఫోర్త్ పాయింట్ అంటే డిజిటల్ మీడియా జర్నలిస్టుల పిల్లలకి ఏమంటావు అది? అది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి. వాళ్ళకి పదవులు ఎట్లా, పదవులు కాదు, వాళ్ళకి గుర్తింపు ఎట్లా, వాళ్ళకి ఎట్లా చదివించాలి, వాళ్ళకి వాళ్ళు ఇంపాసిబుల్ అంటే రాబోయే రోజుల్లో చదవడం, చదివించడం చాలా కష్టం. నేను ఒక ఒక ప్రొఫెసర్గా చెప్తున్నాను, మీకు డబ్బు లేకపోతే మీకు చదువుతోనే రాదు, మీకు చదివే రాదు. కనుక చదువు ముఖ్యం ఒకటి. ఆ చదువు కన్నా ముందు నీకేం కావాలి? మీకు ఆరోగ్యం కూడా ఉండాలి. ఆరోగ్యంలో కూడా డబ్బు లేదు. నీకెక్కడ నా దగ్గర డబ్బు ఉందా అంటేనే నాకు ఆరోగ్యం, లేకపోతే ఏమీ లేదు. సో వైద్యము, విద్య మీ చేతిలో ఉండడం కోసం మా జర్నలిస్టు మిత్రులందరూ, డిజిటల్ మిత్రులందరూ ఆ పని చేయాలని, దాని గురించి ఆలోచించాలని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. మీకే పాయింట్.